మా అన్నయ్య కుటుంబానికి, ఇప్పుడు మా వ్యక్తిగతంగా తను ఏంటో గొప్పనే కాకుండా కుటుంబానికి చేసిన సేవలు చెప్పాలి అంటే, మాది మా అమ్మ మా నాన్న మాది ఒక సామాన్యమైన రైతు కుటుంబం. రైతు కుటుంబంలో ఉన్నప్పుడు మేము ముగ్గురు అన్నదమ్ములం. మా అమ్మ నాన్న పెద్ద చదువుకోలే కాబట్టి వాళ్ళకి మమ్మల్ని బాగా చదివించాలనే కాంక్ష, ఆకాంక్ష, కోరిక ఉండింది. దాంతో మా అమ్మ అయినా నాన్న అయినా ఎప్పుడైనా పెద్దన్నయ్య లాయరు, చిన్నన్నయ్య ఇంజనీరు, చిన్నోడు డాక్టర్ అని చెప్పి గర్వంగా చెప్పుకునేవాళ్ళు. వాళ్ళకి అలా చేయాలనే కోరిక, ఆ తపన ఉండింది. దానికి మా అమ్మ నాన్న చేసిన శ్రమ చెప్పాలంటే ఒకే ఒక ఉదాహరణ చెప్తాను. మా అమ్మగారు 4 గంటలకు లేచి, అప్పుడు ఏంటండి అంటే గ్యాస్ పొయ్యిలు, స్టవ్స్ లేవు, ఓన్లీ కట్టెల పొయ్యి. 4 o'clock లేచి అమ్మ మాకు వండి పెడుతుండే. అది వర్షాకాలము మరి శీతాకాలము, చలికాలంలో కట్టెలు మండకపోతుండే. మండకపోతే ఒక ఇనుప గొట్టం ఉంటుండే. ఆ గొట్టంతో ఊది ఊది ఆ మంటతో వండబెట్టేది. అప్పుడు కళ్ళలో నీళ్లు గారుతుంటే వేడి తట్టుకోలేక ఎంత బాధపడేదో అనుకునేవాళ్ళం. అలాగే మా నాన్న 4 గంటలకు లేచి మమ్మల్ని చదివించేవాడు. ఎందుకు 4 గంటలకంటే మేము కుషాగూడలో ఉండి సికింద్రాబాద్లో చదువుకున్నాం. కుషాయిగూడ నుంచి సికింద్రాబాద్కి ఓన్లీ రెండే రెండు బస్సులు. పొద్దున 6:30కు ఒక బస్సు, సాయంత్రం 5:30కు ఒక బస్సు. ఇప్పుడు గంట గంటకి నిమిషం నిమిషానికి ఉన్నాయి. అప్పుడు ఓన్లీ రెండే బస్సులు. సో మాకు 6:30 బస్సు మిస్ అయితే మళ్ళీ బస్సు దొరకదు. కాబట్టి అమ్మ 4 గంటలకు లేచి 5:30 6 లోపల మమ్మల్ని తయారు చేసేది. 6 o'clock వెళ్ళి బస్సులో ఎక్కి వెళ్ళేవాళ్ళం. అంత కష్టపడి ఆ చదువుకోవాలన్న కోరిక ఉండేది. తర్వాత ఏమైంది, మా పెద్దన్నయ్య గారు, పెద్దన్నయ్య మా కోసం చేసిన శ్రమ మా అమ్మ నాన్నలకి సమానంగా నేను ఇంకా గొప్పగానే చెప్పుకుంటాను. ఎందుకంటే వెన్ను దట్టి చిన్న నేను కానీ నన్ను కానీ ప్రతిసారి మేమున్నాను రా, చదువుకోని రా అని ప్రతి నిమిషం ప్రోత్సహించారు. మా అన్నయ్య గారు దురదృష్టవశాత్తు 1989లో చనిపోయారు. ఆ తర్వాత ఆ కుటుంబ బాధ్యత అంతా మా చిన్నన్న గారి మీద, మా నాన్న మీద పడింది. మా చిన్నన్నయ్య గారు ఎప్పుడు చిక్కు చెదరని మనిషి. ఆ అన్ని కుటుంబ బాధ్యతలను మోస్తూ అన్నీ సక్సెస్ఫుల్గా పూర్తి చేస్తూ, మా అన్నయ్య ఎగ్జాంపుల్ ఏంటంటే, ఇప్పుడు పెద్దన్నయ్య వాళ్ళ పిల్లలైనా, తన పిల్లలైనా, మా పిల్లలైనా 4 గంటల రాత్రి పొద్దున లేచి వాళ్ళకి చదివిపించి వాళ్ళని స్కూల్లో తీసుకెళ్ళి డ్రాప్ చేసి ఆఫీస్కి వచ్చేవాడు. ఆఫీస్ పనులు చూసుకొని మళ్ళీ ఇంటికి రాగానే వాళ్ళ హోంవర్క్ ఏం చేశారు, ఏమైంది, ఏం సంగతి అని చూసుకొని అన్నీ పడుకునేవాడు. పర్ఫెక్ట్గా వాళ్ళు ఏ విధమైన చర్యలు తీసుకోవాలి అనేది సిస్టమేటిక్గా చేస్తూ వచ్చాడు. ఆయన శ్రమ ఫలితము మా అమ్మ నాన్న మరియు దైవానుగ్రహము, పెద్దన్నయ్య గారి శ్రమ ఫలితము. ఇప్పుడు ఇంట్లో నేను డాక్టర్ని అయ్యాను, అన్నయ్య ఇంజనీర్ అయ్యారు. పెద్దనే వాళ్ళ ఇద్దరు బాబు పాప, పాప మెడిసిన్ చేసింది, she a gold medalist. ఇప్పుడు కూడా మంచి ప్రఖ్యాతమైన ఒక డాక్టర్గా 3 హాస్పిటల్స్ పెట్టుకొని జీవిస్తున్నారు. తర్వాత అన్నయ్య వాళ్ళ పెద్ద వాళ్ళ కొడుకు కూడా ఇంజనీర్ అయ్యి బిజినెస్ ఫీల్డ్లోకి వెళ్ళి 3 ఇండస్ట్రీస్ పెట్టుకొని ఒక గౌరవప్రదమైన జీవితాన్ని సాగిస్తున్నాడు. చిన్న అన్నయ్య వాళ్ళ పెద్ద కూతురు ఇప్పటిదాకా మాట్లాడింది, అందరు చూసే ఉంటారు. ఆమెను గవర్నర్ నరసింహన్ గారు గవర్నర్ ఉన్నప్పుడు ఈమె తెచ్చుకున్న మార్కులకి వచ్చిన గోల్డ్ మెడల్స్కి ప్రత్యేకంగా సన్మానించారు ఆమెను విజయవాడలో. అంత మెరిటోరియస్ స్టూడెంట్స్. ఆమె మోర్ దెన్ 7 సబ్జెక్ట్స్లో ఇంతవరకు ఉస్మానియా యూనివర్సిటీ మెడికల్ కాలేజీ ఏర్పడిన తర్వాత వచ్చిన మార్కుల రికార్డ్ని బ్రేక్ చేసి హైయెస్ట్ స్కోర్ తెచ్చుకుంది ఆమె. అట్లానే చిన్న కూతురు మెడిసిన్ చేసి ఆమె టాప్ లెవెల్లో. ఇప్పుడు నాకు ఇద్దరు బాబులు ఉంటే పెద్దోడు మెడిసిన్ అయిపోయింది, చిన్న బాబు సెకండ్ ఇయర్. అంటే అందరి మెడిసిన్ చేసి ఇంజనీర్ ఇవన్నిటికి కూడా గర్వంగా చెప్పుకుంటాను మా అన్నయ్య కంట్రిబ్యూషను, మా అన్నయ్య డెడికేషన్ వర్క్. మీరు ఎట్లాగైతే ఉద్యోగంలో ఉద్యోగరీత్యా డెడికేటెడ్గా ఉండి ప్రతి నిమిషం ప్రతి క్షణం ఫాలో అప్ చేశారని చెప్పారు, అట్లానే అక్కడ చదువులో కూడా ఇంటి విషయాల్లో కూడా ప్రతి నిమిషం ప్రతి సెకండు ఏం చేస్తున్నారు, ఎక్కడ పోతుంది అని అబ్జర్వ్ చేసిన గొప్ప వ్యక్తి అని నేను సగర్వంగా చెప్పుకుంటున్నాను. ఇట్లాంటి ఒక గొప్ప వ్యక్తి మాకు భగవంతుడు మా ఫ్యామిలీకి ఇచ్చినందుకు, మా ఫ్యామిలీలో ఉన్నందుకు భగవంతునికి ఎప్పుడు మేము రుణపడి ఉంటాము. గర్వంగా కూడా మా అన్నయ్య మా ఫ్యామిలీ మెంబర్ అని మేము ఫీల్ అవుతూ ఉంటాము. తర్వాత మా అన్నయ్య ఇట్లా చేశారు కాబట్టి మేము ఆ భగవంతుని కూడా మళ్ళీ ఏం కోరుకుంటున్నానంటే, మా అన్నయ్య చేసే జీవితం కూడా ఇంకా 40 సంవత్సరాలు, 41 years, 40 41 years ఉండాలని దేవుని కోరుకుంటూ, అతనికి న్యూ ఫేస్ సెకండ్ ఇన్నింగ్స్ అనేది డిఫరెంట్ వేలో డిఫరెంట్గా ప్లాన్ చేసుకున్నాం మైండ్స్లో, ఆ విధంగా అతను సక్సెస్ఫుల్ అవుతాడని కోరుకుంటున్నాను. ఆ భగవంతుని కూడా మా అన్నయ్య గారికి ఆయురారోగ్య ఐశ్వర్య కీర్తి ప్రతిష్ట సుఖ సంపదలు అన్నీ ఇవ్వాలని కోరుకుంటూ.